తల్లిదండ్రులు వద్దు వారి సంపాదించిన ఆస్తిపాస్తులే మాకు ముద్దు అంటూ కన్న తల్లిదండ్రులను రోడ్డున పడేసిన ఉదంతం రాజమహేంద్రవరంలో స్థానిక సీతంపేటలో చోటు చేసుకుంది ఈ సందర్భంగా మీడియాను ఆశ్రయించిన జుతుగా అప్పన్న తెలిపిన వివరాల ప్రకారం జుతుగా అప్పన్న జుతుగా సత్యవతి మాకు ఇద్దరు కుమారులు ముగ్గురు కుమార్తెలు సంతానం ఉన్నారని వారికి వివాహాలు ఇత్యాది శుభకార్యాలు కూడా పూర్తి చేశామని పేర్కొన్నారు నేను రెండు వేల ఆరవ సంవత్సరంలో సీతంపేట నందు డెబ్బై రెండు గజాల స్థలాన్ని సుమారు ఐదు లక్షలకు కొనుగోలు చేయడం జరిగిందన్నారు రెండు వేల జీ ప్లస్ భవంతిని నిర్మించి పెద్ద కొడుకు జగా శ్రీనుకు పై రెండు అంతస్తులో నివాసం ఉండగా మొదటి అంతస్తులో తాము నివాసం ఉంటున్నామని గ్రౌండ్ ఫ్లోర్ నందు పెద్ద కొడుకు వ్యాపారం నిమిత్తం వాడుకుంటున్నాడని చిన్న కొడుకు భార్య పిల్లలతో వేరే చోట అద్దెకుంటున్నాడని పేర్కొన్నారు మీ నాన్నగారు మీ అమ్మగారు అనంతరం మీ పెయిన్ రాయించాను అని ఆమె ఇచ్చాను సార్ చెప్పారు చెప్పాను సార్ చెప్తే నా మాట కాకర చేయలేదు సార్ చెప్తే నేను నాలుగైదు సార్లు ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీకు చెప్పాము ఎందుకంటే తల్లిదండ్రి ఫ్యామిలీ కూడా ఒక వచ్చాడు ఎడత పాపం అని మీరు నాలుగైదు సార్లు ఓటి నాలుగు సార్లు చెప్పాను సార్ చెప్తే మాట పెద్ద అబ్బాయి వెళ్ళలేదండి చిన్నబ్బాయి వాళ్ళ ఇన్లోకి వచ్చాడు కానీ పెద్ద అబ్బాయి వెళ్ళలేదండి ఇలాకపోతే అతను చూద్దాం మరి ఏం చేయమంటారంటే తండ్రి మీదేమో అనవసర న్యూసెన్స్ కేసులు పెట్టారండి రేప్ కేసు కూడా పెట్టారండి ఫోన్ గారు మహిళా పోలీస్ స్టేషన్లో పెట్టారండి అక్కడ కూడా వెళ్ళి దాన్ని ఏదో రక్క పెట్టి తీసుకొచ్చాం సార్ కోసం సార్ స్పష్ట స్పష్టం మా అన్నీ మా కల్చర్ రాలేదండి బయట వాళ్ళ మాటలు అన్నీ ఆయన రాజకీయంగా పెద్ద పనులు తీసుకొచ్చి మా అన్నగారిని మా అమ్మగారిని హింసించండి నన్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఇన్వాల్వ్ చేసి ఈ రోజున మా ఆలయం ఆలయం అడుగుతున్నారంటే ఇల్లు ఖాళీ చేసి మాకు అబ్బా చెప్పండి మేము ఇచ్చుకొని బతుకుతాం అని చెప్పారండి మేమైతే ఇష్టం ఉన్నాను నేను అయితే నేను ఖాళీ చేస్తాను

రాజకీయాలంటే వచ్చింది పార్టీ అంటే కదండి పెద్ద మనుషులు నలుగురు తీసుకొచ్చి అడవాడు చేస్తానండి మామగారు రేపు పొద్దున్న జరిగినా అమ్మగారు మా అన్నగారికి రేపు పొద్దున్న వాళ్ళ ఎవరైతే మనుషులు తీసుకొచ్చారో మా ఆయన వాళ్ళతో బావిస్తారు రేపు పెద్ద ఏం జరిగినా సరే వాళ్ళతో బాధిస్తా అండి వెళ్తామండి కలెక్టర్ గారి దగ్గరికి ఆయన చెప్తామండి అంతే తల్లిదండ్రులతో నిలబడతామండి పేరు ప్రభ అండి నేను అందరికన్నా చిన్నదాన్ని అండి లాస్ట్ పిల్లనమాట నేను ఆవిడ ఎంత మా అమ్మని మా నాన్నే ఎంత ఎంత మా అమ్మ మా నాన్నే ఎంత హింసిస్తున్నారంటే వాళ్ళు మేము చూసి బాధపడడం తప్ప మేమేమి చేయలేకపోతున్నామండి మేము మాకు వెళ్ళి ఫోన్ చేసి చెప్పినా వాళ్ళని అడిగే పరిస్థితి కూడా మాకు లేకుండా పోయిందండి మాకు నిజంగానే ఎంత బాధపడుతున్నారు ఇప్పుడు వాళ్ళు ఉండడానికి బతకడానికి ఇప్పుడు వాళ్ళు ఖాళీ చేయమన్నా సరే చేయపోయేసరికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు మరి మేము బతకాలి కదా మేము ఎలా బతకాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళు అది వాళ్ళు మరి అద్దెకి ఇవ్వాలంటే ఖాళీ చేయలేదు వాళ్ళు ఎంతమంది దగ్గర పెట్టినా సరే మరి ఇప్పుడు ఖాళీ చేయలేదు అని చెప్పేసి వాళ్ళు బతకాలి కాబట్టి వాళ్ళు అమ్మేసుకున్నారు అది వాళ్ళ ఇష్టం అది వాళ్ళ ఆస్తి మా నాన్నగారు కష్టాజితం అది మన ఎవరి తాతల ఆస్తులు కాదు ఏమీ కాదు మా నాన్నగారు కష్టార్జుతం అది మేము వీళ్ళు బాధలు చూసి మేము బాధపడ్డం తప్ప మేము ఏం చేయలేక ఆ రోజు వీళ్ళు మొన్న మొన్న బ్యాంక్ వచ్చి కొలతలు వేసుకోవడానికి వస్తే ఎవరండి మీరు అని చెప్పేసి వాళ్ళని ఎలా కంట నా గొడవ చేశారండి వాళ్ళు ఎంత మా మామూలుగా గొడవ చేయలేదండి మామూలు అదండి లోన్ ఏమీ లేదండి కాకపోతే మరి ఇంతవరకు మరి వాళ్ళు చూడలేనంత ఇన్ని సంవత్సరాలు బట్టి పన్నెండు సంవత్సరాలు బట్టి గొడవ మా అమ్మ బయట అప్పు తెచ్చుకుని తింటున్నారండి వాళ్ళు మరి మేము మాత్రం చూడాలంటే ఆడపిల్లలు మాకు అంతంత మాత్రమే కదండి అది మా పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఓపు లేదు పెద్ద అయిపోయారు కదండి ఓపిక లేదు కదండి ఇంకెంతకాలం అని పోరాడతారండి వాళ్ళు మరి చచ్చు చచ్చిపోతండి పేరు అదే తల్లి పిల్లలు గొడవ పడుతున్నామండి మేము చచ్చిపోతాండి చచ్చిపోతండి నా పేరు పిల్ల తల్లి పిల్లలు పడుతున్నాం అండి కుటుంబ సభ్యులు గొడవ పడుతున్నామండి మేము గొడవ పడుకుంటే ఇంకా మాకు ఏటీ గొడవ నుంచి అందరూ రోడ్డు మీద అందరూ వచ్చి చూశారండి చూసి వాళ్ళ వాళ్ళందరూ రౌడీ రౌడీలు పంపించారు రౌడీలు తీసుకొచ్చారని పెట్టిందండి పెట్టారు పెట్టారు పెట్టి రౌడీలు తీసుకొస్తాడు మా దగ్గర బంధువులే ఎవడో రాలేదు రోడ్డు సోతకొస్తారు కదా అని సన్నాం అని వాళ్ళు ఇంకా రాజకీయం చేస్తున్నారండి మా ఇల్లు ఏంటంటే మమ్మల్ని సోత లేదండి చూడపోతే మేము కలటర్గా జరిగి అట్లా చెప్పారు కదండి అయినా వెళ్ళామండి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే మా పెద్ద అబ్బాయి మీరు నా మాకు రాజ సూతం రాత్ర చూడవలసి పని లేదు ఎవరు తీసుకొస్తారో రండి అని చెప్పారండి అది చెప్పారు అందుకే అక్కడికి వెళ్ళామండి డిఎస్ గారి దగ్గరికి వెళ్ళి అలాగ అంటున్నారు మా అబ్బాయిలు ఎలాగ అన్నారు చూడరు అంటారండి రాజ్యమ్మంటున్నారు రాజ్య సూతం అంటున్నారు అనేసి చెప్తున్నారు అని చెప్పామండి అలాగండి అదే అండి జిల్లా వెళ్తామండి వెళ్తామండి సార్ అవును చేస్తామండి సార్ చేస్తామండి డోర్ నెంబర్ అని మేము కోరుకుంటున్నామండి మరి అమ్మేసుకున్నాం అండి మీరు మరి చూసి లేరండి మాకు పరిస్థితి ఏటండి అమ్మేస్తామండి మమ్మీలతో మరి మీరు చేసుకుందామని ఆ లో వేసుకొని వడ్డీ తెచ్చుకొని తింటామండి రేపు వద్దాం మా తలాంతరం నా పిల్లలకి చెందియండి మా మమ్మల్ని ఎవరైతే చూస్తారో అక్కడ చెందిందండి అదండి మా కోరిక ఇద్దరునండి కొడుకు కోళ్ళు కూడా అండి మమ్మల్ని చాలా బాధపడతాం ప్రాణానికి కూడా హానికారం ఉందండి మాకు

మాకి ఎంతటి అత్యంత ఏంది కంది రాకకుండా ఉంది కంది నాకంత బాధంతా ఉంటా వాళ్ళ కొట్టే కూడా నమస్కారాల మా కుటుంబ సంవత్సరంలో మా తండ్రి కొడుకులు గొడవలు పడుతున్నా అండి గొడవలు పడుతుంటే మధ్యలో కొంతమంది వచ్చి ఇది రాజకీయం చేస్తున్నారు నా పేరు జుత్క అప్పన్నండి రాజకీయం చేస్తున్నారు రాజకీయం చేయకుండా మరి మీడియా కూడా దయచేసి అది రాజకీయం చేయకుండా రాజకీయం చేసే వాళ్ళని కొద్దిగా మందలించాలనేసి ఆ అందరినీ కోరుతున్నాను నాకు జరిగిన అన్యాయం ఏంటంటే మమ్మల్ని కొడుకులు చూడట్లేదండి నేను భార్య పాత్రలు ఎదురా చూడగండి అలా మాకు మేసారి జవాంట్రా అనేసి అడిగాను అడిగినప్పుడు ఏమైనా అన్నారండి వాళ్ళ అమ్మగారికి బిళ్ళ కూడా ఇవ్వాల్సిన తల్లి ఎదురు పెద్ద కొడుకు అన్నారండి ఆ తర్వాత ఇద్దరు కూడా కొడుకులు ఇద్దరు కూడా అన్నారండి కొడుకులు చూడట్లేదండి మేము గొడవలు పడుతున్నాం అండి మా ఇంట్లో మా కుటుంబం సంస్థ అండి మాకు చూడదని కొడుకులను అడుగుతున్నాం అండి అడుగుతుంటాలో మేము ఒక రూపాయి ఇవ్వం మీరు ఏం చేయకుండా చేసుకోవడానికి వాళ్ళు అన్నారు కొడుకులు అండి నాకు ఐదు పిల్లలు అండి మగ పిల్లలు ఇద్దరండి మా అమ్మాయిలు ముగ్గురు ఆ గొడవ గురించి దాని గురించి గొడవ పడుతున్నామండి అదే అండి మమ్మల్ని చూడమని చెప్పామండి చాలా మంది పెద్దల దగ్గర పెట్టానండి నేను పెద్దల దగ్గర పెడితే ఎవరి మాట కూడా వెళ్ళలేదండి ఎవరి మాట పోతే మరి నేను ఏం చేయాలి మేము ఎలా బతకాలని కూడా అడిగాం ఎలా ఎల్లబాదు అడిగితే కొంచెం మన ఇంటికాడ గొడవ అయిందండి తిరుగు పొరుగు అందరూ వచ్చారండి వాళ్ళు అందరిని కూడా నేను రౌడీలు తీసుకొచ్చాను అలాగే ఎలాగని అంటున్నారు మాకు రౌడీలు అంటే ఎవరు లేరని పెద్ద మంది దిగుతి అడిగిస్తారు అండి అధికారులు తెలియపరచామండి మేము ఫస్ట్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళామండి అక్కడ నుంచి ఆర్డర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళామండి అక్కడ నుంచి ఏ గారి దగ్గర సబ్ కలెక్టర్ ఆఫీస్ అండి వెళ్ళామండి వాళ్ళు ఏమన్నారు వాళ్ళు ఏమన్నారంటే నా కొడుకులను కూడా కేకేసి ఒక రెండు స్వర్ణాలలో పెట్టి మాట్లాడారండి మాకు వాళ్ళు మాకు మెయిన్ సార్ ఇవ్వాలంటున్నారండి అండి మాకు మేము అతికిచ్చని బతుకుతాం మాకు కాల్ చేసి అప్పు చూపించాను నేను వచ్చి సబ్ కల్త్ గారు ఆఫీస్లో నేను చెప్పాను అండి మా ఇంట్లోనే ఉంటున్నారండి పైన ఒక ఉన్నారండి మా అని ఉంటున్నామండి కింద చిన్నవాడు ఉంటున్నారండి నాకు కష్టర్జాతం అండి ఆస్తి ఏం కాదండి ఆస్తి కొన్నదే రెండు వేల ఆరులో కొన్నామండి రెండు వేల ఆరులో కొని ఇల్లు కట్టుకున్నానండి ఇల్లు ఇచ్చామంటే ఖాళీ చేయను అండి మమ్మల్ని చూడండి అంటున్నారు ఖాళీ చేయను పది లక్షలు ఆ వయసు వాడికి పది లక్షలు ఎలా వస్తాయండి అప్పుడు ఉంటే ఒక గ్రహ సరే ఉండొచ్చండి వాటర్ పైనారండి అప్పుడు వాటర్ అండి మేం గోర్కొట్టనండి నేను ఏం గోర్కొట్టనంటే మాకిలు కాల్ చేసి అబ్జపమంటాను నేను అధికచ్చు కొరపోయితమ లేకపోతే నేను ఆఖరిన అమ్గొనే ఎర్ర చేసారు నేను బయట మాట్లాడుతారు అడుగునా అదండి ఎవరు అధికerler ఎవరు అధికర్లన్నం కొంలు కాల్ చేసి అబ్జపమనే ఈయన హల్లుగరు ల్యాప్టాప్ ఇచ్చారు ఇచ్చారండి ఇచ్చారండి పక్కన ఇదో